తెలంగాణ రాష్ట్ర భాజపా అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు గారికి ఘన స్వాగతం భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర నూతన అధ్యక్షులు నాలపు రామచంద్రరావుని బీజేపీ జిల్లా అధ్యక్షులు సామంజీ శ్రీనివాసులు రాష్ట్ర కార్యదర్శి శ్రీకాళహస్తి అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ బోర్డు సభ్యులు భానుప్రకాశ్ రెడ్డి కలిసి ఘనంగా స్వాగతం పలికారు రాష్ట్ర అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా శ్రీవారి యాశస్సుల కోసం తిరుమల దర్శనానికి వచ్చిన ఆయనకు తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయం నందు కలంకారీ దుశ్యాలవత సత్కరించి ఘనంగా స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలిపారు అనంతరం ఆయన తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లడం జరిగింది దారి మధ్యలో తిరుపతిలో ఉన్న కుబేర హోటల్ నందు జిల్లా అధ్యక్షులు సామంతి శ్రీనివాసుల ఆధ్వర్యంలో నూతన అధ్యక్షులు ఎన్ రామచంద్రరావుని బీజేపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు శ్రేయభ అందరూ కలిసి సన్మానించి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాసులు రాష్ట్ర కార్యదర్శి అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ టిటిడి బోర్డు సభ్యులు బానప్రకాష్ రెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి వరప్రసాద్ పెనుబాల రాజ్ చంద్రశేఖర్ బీజేపీ జిల్లా కార్యదర్శి అసెంబ్లీ పార్టీ కో కన్వీనర్ మేఘారం సుబ్రహ్మణ్యం రెడ్డి డాక్టర్ నరేష్ మండల అధ్యక్షులు బాగర్తి వెంకటేష్ ప్రేమరెడ్డి నాగరాజు గోవర్ధన్ గిరిధర్ సాయి దట్టం బాలు హరి నాని తదితరులు పాల్గొన్నారు